హలో అండి, నమస్తే. Welcome to Swarnalokam. ఈరోజు వీడియోలో మనం షార్ట్ necklace కలెక్షన్ని చూస్తున్నాము. chandanabrothers kukatpally నుంచి అయితే ఈ కలెక్షన్ అంతా చూస్తున్నామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ ఐటమ్ చూస్తున్నామండి. Twenty five grams of gold వెయిట్లో అయితే వచ్చేస్తుంది. చాలా బాగుందండి. యాక్చువల్గా లైటింగ్ ఎఫెక్ట్ వల్ల మీకు కలర్ అనేది అలా డల్గా కనిపిస్తుంది, కానీ స్టోర్ విజిట్ చేసి చూస్తే చాలా బాగున్నాయండి ఐటమ్స్ అన్నీ కూడా. మిడిల్లో మనకు అమ్మవారితో హైలైట్ అవుతుంది. కిందనంతా కూడా రెడ్ అండ్ గ్రీన్ ఎనామిల్ పెయింట్ని ఇచ్చారు. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అండి, టూ లైన్ ప్యాటర్న్లో అయితే డిజైన్ చేశారు. ట్వంటీ ఫోర్ గ్రామ్స్కే మనకు ఇంత తక్కువ వెయిట్లో కూడా హెవీ వెయిట్లో హెవీ లుక్లో కనిపించే ఐటమ్ అనేది ఉందండి. ఇది గ్రాస్ వెయిట్ వచ్చేప్పటికి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉందండి ఈ ఐటమ్కి. నెక్స్ట్ ఇంకొక item twenty two grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్స్ హైలైట్ అవుతుంది. పైన అంతా ఆల్టర్నేటివ్గా గాడ్ మోటివ్స్ అలాగే పికాక్ మోటివ్స్ తోటి హైలైట్ అవుతుందండి. ఫ్లవర్ బ్రోచెస్ని కూడా ఇచ్చారు చూసినట్టయితే. కిందనంతా కూడా గోల్డెన్ మువ్వలతో హైలైట్ అవుతుంది. నెక్స్ట్ టూ లైన్ ప్యాటర్న్లోనే ఇంకొక ఐటమ్ అండి. నక్షి డీటెయిలింగ్తో అయితే వస్తుంది. చాలా బాగుందండి ఈ ఐటమ్ కూడా. ఈ ఒక్క పీస్ వేసుకున్న చాలు, చాలా నిండుగా అయితే ఉంటామండి. Gross weight twenty nine grams ఉంది. Net weight twenty seven grams ఉంది. లైటింగ్ ఎఫెక్ట్ వల్లే డల్గా కనిపిస్తుంది కానీ చాలా బాగుందండి ఐటమ్. నెక్స్ట్ మనకు రౌండ్ షేప్లో మ్యాంగో మాల అండి. మ్యాంగో మాల మీద అమ్మవారితో డీటెయిలింగ్ ఉంది. అలాగే పెండెంట్ దగ్గర వచ్చేసరికి బిగ్ సైజ్లో అమ్మవారిని హైలైట్ చేశారు. కిందనంతా కూడా గోల్డెన్ మువ్వల్ని హ్యాంగింగ్స్ లాగిచ్చారు. పోటా స్టోన్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. థర్టీ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ టూ లైన్ ప్యాటర్న్లోనే ఇంకొక ఐటమ్ అండి. గజలక్ష్మి అమ్మవారితో అయితే హైలైట్ అవుతుంది. పైన లేయర్ అంతా మనకు స్మాల్ సైజ్ గాడ్ మోటివ్స్తో ఉంటుంది. కిందన కూడా గాడ్ మోటివ్స్తో హైలైట్ అవుతుందండి. మల్టీ కలర్ స్టోన్స్ అండ్ బీడ్స్ని అయితే యూస్ చేశారు. ఓవరాల్గా gross weight thirty four grams ఉంది. Net weight thirty two grams ఉందండి ఈ ఐటమ్కి. ఈరోజు చూస్తున్న ఈ కలెక్షన్ అంతా కూడా chandanabrothers kukatpally నుంచి అయితే చూస్తున్నాము. kukatpally చందనా బ్రదర్స్లో షార్ట్ నెక్లెసెస్ కలెక్షన్స్ అనేవి చాలా బాగుంటాయండి. మనకు తక్కువ వెయిట్లో కూడా హెవీ లుక్లో కనిపించే ఐటమ్స్ అనేవి ఉంటాయి. టూ లైన్ ప్యాటర్న్ వీరి ప్రత్యేకత అండి chandanabrothers వారి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో అయితే డిజైన్ చేశారు ఈ ఐటమ్ని, కాసుల పేరు. నెక్స్ట్ ఐటమ్ చూస్తున్నామండి. పికాక్ మో మోటివ్స్ తోటి అయితే హైలైట్ అవుతుంది. పోటా స్టోన్స్ని ఇంక్లూడ్ చేశారు. పెండెంట్ దగ్గర అయితే అమ్మవారు హైలైట్ అవుతున్నారు. పైన చూసినట్టయితే రూబీ స్టోన్ ఉంటుంది.
చుట్టూ కూడా వైట్ కలర్ సీజెడ్ స్టోన్ని హైలైట్ చేశారండి. ట్వంటీ ఫోర్ గ్రామ్స్కి వచ్చేస్తుంది ఐటమ్ అనేది. ఈరోజు చూపిస్తున్న ఈ కలెక్షన్స్ అన్నిటికీ కూడా వితౌట్ బ్యాక్ చైన్ తోటి నేను వెయిట్స్ అనేది మెన్షన్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు బ్యాక్ చైన్ కావాలనుకుంటే సపరేట్గా పర్చేస్ చేసుకొని యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఫోర్ టు ఫైవ్ గ్రామ్స్లో అయితే అవైలబుల్లో ఉంటాయి బ్యాక్ చైన్స్. ఈ ఐటమ్ అనేది మనకు twenty one grams of gold వెయిట్లో వచ్చేస్తుందండి. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది. వేసుకొని చూస్తే చాలా నిండుగా అయితే ఉందండి. ఈ ఒక్క ఐటమ్ వేసుకున్నా చాలు. నెక్స్ట్ మనకు ఓల్డ్ మోడల్లోనే ఇది ఒక ఐటమ్ అండి. ట్వంటీ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వచ్చేస్తుంది. పెండెంట్ మనకు అమ్మవారితో హైలైట్ అవుతుంది. చుట్టూరు కూడా మామిడి పిందెలు అలాగే మువ్వలతోటి హైలైట్ అవుతూ వస్తుంది. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూస్తున్నాము. ఈ ఐటమ్ కూడా చాలా బాగుందండి. చాలా నిండుగా అయితే ఉంది. Twenty six grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. ఏదైనా పర్టిక్యులర్ ఐటమ్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి షేర్ చేసి మీరు డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చండి. ఇమీడియట్గా అయితే రెస్పాండ్ అవుతారు chandanabrothers వాళ్ళు. అలాగే ఈరోజు ఈ కలెక్షన్ అంతా కూడా chandanabrothers kukatpally store నుంచి అయితే చూస్తున్నాము. chandanabrothers స్టోర్లో నెక్లెసెస్ అనేవి చాలా బాగుంటాయండి. ఎప్పటికప్పుడు స్టాక్స్ అనేవి సోల్డ్ అవుట్ అవుతూ ఉంటాయి. అవైలబిలిటీని చెక్ చేసుకొని మీరు స్టోర్ విజిట్ చేయండి. ఈ ఐటెం కూడా బాగుందండి. ట్వంటీ సెవెన్ గ్రామ్స్కే మనకు నిండుగా అయితే ఉంటుంది. ఓల్డ్ మోడల్ అయినప్పటికీ కూడా బాగుందండి. కొంతమంది ఓల్డ్ ఓల్డ్ ఫ్యాషన్ ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ ఐటెంని చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఐటెం చూస్తున్నాము. మనకు పెండెంట్ దగ్గర బిగ్ సైజులో అమ్మవారిని అయితే హైలైట్ చేశారు. చుట్టూరు కూడా గోల్డెన్ మువ్వల్ని ఇచ్చారండి. ఎక్కడా కూడా బీడ్స్ కానీ పర్ల్స్ కానీ స్టోన్స్ లేకుండా ఉంది. జస్ట్ ఎనామిల్ పెయింట్తో హైలైట్ అవుతుంది. Gross weight net weight same ఉందండి ఈ ఐటెంకి. నెక్స్ట్ అన్నిట్లో the best model అని చెప్పొచ్చండి. ఈ ఐటెం అయితే నాకు చాలా బాగా నచ్చింది. Thirty four grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. యూ షేప్ ప్యాటర్న్లో వస్తుందండి. నెక్స్ట్ ఇంకొక ఐటెం చూస్తూ ఉన్నాము. ఈ ఐటెం కూడా సింపుల్గా బాగుందండి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అండి. వి షేప్ ప్యాటర్న్లో మనకు మినీ లెంత్లో వస్తుందండి. ఈ ఐటమ్ అనేది ట్వంటీ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. Net weight gross weight same ఉందండి. సో నేను నెట్ వెయిట్ ఒకటి మెన్షన్ చేస్తున్నాను. వితౌట్ బ్యాక్ చైన్ తోటి ఈ ఐటమ్స్ అనేవి మెన్షన్ చేస్తున్నానండి.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ థర్టీన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది మనకు చైన్ టైప్లో. డ్రెస్సెస్ మీద కూడా సూట్ అవుతుందండి. చిన్న చిన్న పార్టీస్కి, బర్త్డేస్కి, అకేషన్స్కి వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అండి మనకు వి వి షేప్ ప్యాటర్న్లో డిజైన్ చేసినటువంటి item. Gross weight twenty one point double seven eight grams ఉంది. Net weight twenty one point five three eight grams ఉందండి ఈ ఐటమ్కి. నెక్స్ట్ మనకు మినీ లెంత్లో ఉన్నటువంటి హారం అండి. ఇది వి షేప్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. దీనికి తగ్గట్టుగా లాంగ్ హారం అలాగే స్మాల్ necklace పేరప్ చేసుకుంటే చాలా నిండుగా అయితే ఉంటామండి. ఈ ఐటమ్ కూడా బాగుంది. Twenty two grams of gold వెయిట్లో అయితే వచ్చేస్తుంది మనకు. ఈ కలెక్షన్ అంతా కూడా chandanabrothers kukatpally నుంచి అయితే చూస్తున్నామండి. అలాగే మన ఛానల్లో kukatpallychandanabrorhers నుంచి ఇంకా చాలా వీడియోస్ని అయితే రిలీజ్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దండి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ట్వంటీ వన్ గ్రామ్స్కే వచ్చేస్తుందండి. ఈ ఐటమ్ కూడా బాగుంది. లీఫీ ప్యాటర్న్తో అయితే డిజైన్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూస్తున్నామండి. రౌండ్ షేప్లో అయితే డిజైన్ చేశారు. ఇది కూడా ఓల్డ్ మోడల్ అయినప్పటికీ కూడా ట్రెండీ ఐటమ్ అండి ఇది కూడా. నెక్స్ట్ మనకు టర్కీ డిజైన్ అంటే సౌదీ సౌదీ ప్యాటర్న్లో డిజైన్ చేసినటువంటి ఐటమ్ అండి. Twenty four point four one zero గ్రామ్స్కి వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్లో అయితే ఉంటుందండి. లుక్ వైజ్ అయితే హెవీ లుక్లో ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అండి, టర్కీ డిజైన్లోనే eighteen point two nine six grams of gold weight design చేశారు ఈ ఐటమ్ని. సింపుల్గా బాగుంది ఇది కూడా. ఏదైనా పర్టికులర్ ఐటమ్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ త్రూ పిన్ చేసి మీరు డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు అండి. చందనా బ్రదర్స్లో goldjewellery ఐటమ్స్ అనేవి చాలా బాగుంటాయి. లైట్ వెయిట్లో కూడా హెవీ లుక్లో గ్రాండ్ అపీరెన్స్ తోటి అయితే ఐటమ్స్ ఉంటాయండి. ఈ ఐటమ్ అనేది మనకు జస్ట్ సెవెన్ గ్రామ్స్కే వచ్చేస్తుంది. పిల్లలకైతే సూట్ అవుతుందండి. లెహెంగాస్, క్రాప్ టాప్స్ మీదకి సూట్ అయ్యేలాగైతే ఉంది. నెక్స్ట్ ఇది ఇంకొక ఐటమ్ అండి. టెన్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే డిజైన్ చేశారు. లైట్ వెయిట్లో పిల్లలకి సూట్ అవుతుందండి ఈ ఐటమ్ అనేది. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you for watching. Please subscribe to Swarnalokam.